లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట ఇది. లాస్ట్ వీడియోలో కృష్ణానదిలో ఫుల్ చిల్ అయిపోయి వచ్చి మళ్ళీ బస్సులో కూర్చున్నాము హాస్టల్కి వెళ్ళడానికి. ఈరోజు వీడియోలో ఏంటంటే, హాయ్ అండి, welcome back to Vardhil ideas. So అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాము. లాస్ట్ టైం నేను మా హస్బెండ్ వెళ్ళాము. అప్పుడు పాపని క్లాస్లో వదిలేసి వెళ్ళాము, అలవాటు అవుతా లేదా చూద్దాము జస్ట్ ట్రయల్ అని. సో ఇప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్ళాలనుకున్నాం. మళ్ళీ రేపు ఎల్లుండి పాప క్లాస్ ఉంటుంది, తను వస్తుందో రాదో అని చెప్పేసి సండే అనమాట. ఆ రోజు మేము టెంపుల్కి వెళ్ళాము. అనుకోకుండా ఆ రోజు చాలా మంచి రోజు, అమ్మవారి కళ్యాణము. ఎంత రష్ ఉన్నారంటే అంత రష్ ఉన్నారు. అస్సలు చాలా చాలా టైం పట్టింది మాకు, ఈజీగా 3 అవర్స్ పట్టిందేమో బయటికి రావటానికి. సో పాపకైతే చాలా విసుగొచ్చింది, మమ్మీ ఇంకా మమ్మల్ని మధ్యలోకి వెళ్ళగానే క్యూలో మమ్మీ నన్ను తీసుకెళ్ళి హాస్టల్లో డ్రాప్ చేయని చెప్పి అంత. ఎందుకంటే వెదర్ చాలా అసలు భరించలేకుండా ఉన్నాం ఈ వెదర్ని, చాలా అలసిపోయాము. ఫైనలీ చాలా మంచిగా అయినా ఇంత బిజీ రోజు కూడా చాలా మంచిగా మాకైతే అమ్మవారి దర్శనం అయితే జరిగిపోయింది. ఫైనలీ మేము వచ్చాం. బయటే చెప్పులు, ఫోన్లు, బ్యాగులు అన్నీ ఇక్కడే పెట్టి వెళ్ళాలి కాబట్టి మళ్ళీ వచ్చి అవన్నీ కలెక్ట్ చేసుకొని చూసారా ఒక దగ్గర కూర్చొని ప్రసాదం తిన్నాం. చక్కగా ఇప్పుడు గోలీ సోడా అయితే తాగుతున్నాము. తాగేసి మళ్ళీ ఆటో ఎక్కి మేమైతే హాస్టల్ రూమ్కి వచ్చాం. అసలు ఆ రోజు ఇంకా చాలా చాలా ప్లేసెస్కి వెళ్ళాలనేది మా ప్లాన్లో ఉండే, కానీ ఎండలకి మా వల్ల కాలేదన్నమాట. మేము ఇంకా రూమ్కి వెళ్ళిపోయాం, చక్కగా పడుకున్నాం. ఈవినింగ్ మళ్ళీ లేచి 5:30కి అనమాట. మా పాప హాస్టల్లో ఆవుల షెడ్ ఉంది చూపిస్తా అంటే బయటకు వచ్చాము. అసలు రోజు వీళ్ళు పాలు కానివ్వండి, పెరుగు, మజ్జిగ అవన్నీ ఇక్కడి నుంచే పాలు వస్తాయంట, వీళ్ళదేనంట అది. అసలు చూడ్డానికి వెళ్ళాం, భలే ప్రశాంతంగా ఉండి దీన్ని మెయింటైన్ చేయడం కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అక్కడ మేము వెళ్ళేవరకు పాలు తీస్తున్నారు అనమాట. సో 20 డేస్ మా పాప ఉంది కాబట్టి ఏరియా అంతా తనకు అలవాటు అయిపోయింది. ఇంకా కొత్త క్యాంపస్ చూపిస్తా, కొత్త కొత్త ప్లేస్ చూపిస్తానని నన్ను బయటికి తీసుకొని వచ్చింది. ఇది మొత్తము సీఎం క్యాంప్ ఆఫీస్ లాగా అక్కడ ఆ ఏరియా అనుకుంటా. చాలా ప్రశాంతంగా ఉంది. ఎక్కువ వెహికల్స్ కూడా అలో చేయరనమాట ఇందులోకి. ఈ అపార్ట్మెంట్ కింద జగన్ గారి స్టాఫ్కి ఫుడ్ అదంతా ప్రిపేర్ చేసే ప్లేస్ అంట. మాకు చూపిస్తా అని చెప్పి మమ్మల్ని తీసుకెళ్ళింది. మేము వెళ్ళే వరకు వాళ్ళు వంట ఇక్కడ కూడా బందోబస్తు అనమాట, పోలీస్ వాళ్ళు అక్కడ సెక్యూరిటీ ఉన్నారు. అసలు చూడడానికి వాతావరణం, వెదరు, అసలు ఆ లొకేషన్ చాలా బాగుందన్నమాట. ఇంకా అట్లా మేము హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళాము. మాకు హాస్టల్లోనే రోజు ఫుడ్ అకామిడేషన్ ఉంది. కాకపోతే ఇంత దూరం వెళ్ళి ఎక్కడో ఫుడ్ ఎక్స్ప్లోర్ చేయాలి కదా, అందుకని మేము అంత దూరం వెళ్ళి ఒక్కసారన్నా బయట తిందామనేసి పెరుగు వడ తిన్నాం. రోజు దోశ మిస్ అయిందంట చాలా. నేను దోశ తింటా అని చెప్పింది. సరే కదా తిను అని చెప్పేసి తిన్నా. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. అసలు మేము మంచి గుళ్ళకి వెళ్తాము, చాలా మంచిగా వెళ్ళాలి అని పట్టు చీరలు అవన్నీ పెట్టుకొని వెళ్ళాం. కానీ అక్కడ వాతావరణానికి మేము ఉండే వాతావరణానికి చాలా తేడా ఉంటుందేమో, అసలు నా శరీరం అయితే సహకరించలేదన్నమాట. సో మేము ఎన్ని లగేజ్ తీసుకెళ్ళినా ఒకటే డ్రెస్ ఉతుక్కోవడం వేసుకోవడం అలా చేశాను అనమాట. సో ఇదే డ్రెస్ మీద వచ్చాను. మళ్ళీ ఇదే మొత్తం నా విజయవాడ మొత్తం ట్రిప్ అంతా ఒకే డ్రెస్ మీద జరిగింది. అంత నా వల్ల కాలేదు ఆ వెదర్కి. మా పాప ఎలా ఉందో. మేము పానకాల నరసింహస్వామి టెంపుల్కి వెళ్దామని వచ్చాము. ఇక్కడ కింద టెంపుల్లో దర్శనం చేసుకున్నాము.
దేవుడి దర్శనం చక్కగా జరిగింది. మేము అరౌండ్ 8 o'clock అట్లా వెళ్ళినట్టున్నాం. అక్కడికి వెళ్ళే వరకు 8:30 అయింది. కింద దర్శనం చేసుకున్న తర్వాత పైన టెంపుల్కి వెళ్ళాలి. మాకు ఇక్కడ ఏ ప్లేసెస్ తెలియదు కాబట్టి మేము ఒక ఆటోని అయితే మాట్లాడుకున్నాం వన్ డే కోసం, మేము ఇక్కడ వెళ్ళాలంటే వెళ్ళడానికి. సో దర్శనం అయిపోయింది. ఫైనల్లీ బయటకు వచ్చి ఇలా వెళ్తూ ఫైనల్ మేము పానకాల నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూసారు లొకేషన్ అయితే చాలా చాలా బాగుంది. సీనరీ అసలు మస్తు గ్రీనరీ బాగుండే. అయితే ఈరోజు మా ప్లాన్ ఏంటంటే ఈవినింగ్ దాకా తిరగాలి. సో పానకాల నరసింహస్వామి దగ్గరికి వెళ్ళాం, చక్కగా దర్శనం చేసుకున్నాం, పానకం తాగాం, అసలు చాలా బాగుండే. తర్వాత ఇంకా ఇక్కడ అన్నీ దర్శనం చేసుకొని వ్యూ అంతా చూసుకుంటూ నిదానంగా చిల్లై వెళ్తూ ఉన్నాం అనమాట. మంగళగిరిలోనే కాబట్టి మేము అనుకున్న ఒక పని కూడా చేసాం. అసలు శారీస్ బాగుంటాయి, కాటన్, నేను ఎక్కువ కాటన్ శారీస్ ఇష్టం, చూద్దామని వెళ్ళాం. అలాగే శారీస్ కూడా తీసుకున్నాం, కానీ వీడియో తీసే అంతా అది లేకున్నదనమాట. చూసారా ఇక్కడ మా దర్శనం కూడా చాలా హ్యాపీగా సేఫ్గా అయిపోయింది. నా మొహం అయితే కడిగినట్టు అయిపోయింది. ఇంకా నాకు ఈ వెదర్ మాత్రం అస్సలు పడలేదు. ఇదంతా ఈ వెకేషన్ బాగా ఎంజాయ్ చేశాను, కానీ నాకైతే ఈ వెదర్ అసలు పడలేదు అనమాట. నిజానికి చెప్పాలంటే చాలా స్వెట్, ఎప్పుడు వెళ్ళి ఫ్రెష్ అవ్వాలన్నట్టు అంత వేడనమాట నాకు అది జరిగిపోయింది అక్కడ. ఇంకా అట్లా దర్శనం జరిగింది. ఫైనలీ కొబ్బరికాయలు కొట్టి అన్నీ చేసుకొని మా ప్లాన్ ఈరోజు చాలా చాలా తిరగాలని అయితే మా లిస్ట్లో ఉంది. మా పాప అయితే ఈ ఎండలకి నేను రాను మమ్మీ, నాకు క్లాస్ ఉంది, ఆ రోజు మండే, సో నేను క్లాస్లోనే ఉంటా అని చెప్పి మమ్మల్ని వెళ్ళరమ్మంటే మేమైతే అన్ని దేవుడి దర్శనాలు అదైతే చేసుకొని వస్తున్నాం అనమాట. మంచిగా కొబ్బరికాయ కొట్టుకున్నాం. కానీ టెంపుల్ చాలా బాగుంది. లాస్ట్ టైం విజయవాడ అమ్మవారి టెంపుల్ దాకా వచ్చాం, కానీ ఇదంతా చూడలేదు. ఈసారి ఎట్లాగైనా చూడాలి అని చెప్పేసి అనుకున్నాము. ఇది పానకాల నరసింహస్వామి దర్శనం అయిపోయిన తర్వాత బయట అనమాట. షాప్ ఏదైనా కొనుక్కోవచ్చు, చాలా చాలా ఉన్నాయి దేవుళ్ళకి సంబంధించినవి. సో అసలు ఆ రోజంతా ఏం చేసామనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.